Hello everyone, welcome to our channel. ఈరోజైతే మా ఫ్యామిలీ అంతా కలిసి అయితే టెంపుల్కి వెళ్తున్నాము. మేము వచ్చేసి Karthika masam 1st Saturday అని చెప్పేసి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మా పిల్లలు, మా ఆడపడుచు వాళ్ళు అయితే అందరు ఉన్నారు. ఇంకా మా ప్రిన్స్ అయితే ముందు వాళ్ళ తాతపై కూర్చుంది. మేము వెళ్ళాల్సిన టెంపుల్ అయితే ఇంకా పరిగి రూట్లో పూడూరు అనే విలేజ్ లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ కమాన్ కనిపిస్తుంది కదా, ఈ కమాన్ లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. పూడూరు విలేజ్ అంటే ఊరంతా దాటేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత దామగుండం టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడైతే రామలింగేశ్వర స్వామి అయితే ఉంటారు. ఇంకా మేమైతే ఇంకా ఫ్యామిలీ అంతా కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మొత్తం ఎర్రమట్టే ఉందన్నమాట. మా కార్ అయితే నీట్గా వాష్ చేసి ఉండే అంతకు ముందు రోజే. ఇంకా ఇక్కడికి వెళ్ళిన తర్వాత కార్ అంతా రెడ్గా అయిపోయింది మాదైతే. ఇంకా చూడండి, ఇక్కడ వచ్చేసి ఫుల్ చెట్లే ఉన్నాయి అంతా. కానీ చాలా పీస్ఫుల్గా చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఎక్కడికైనా టెంపుల్కి వెళ్తే. ఇంకా ఇలా ఫ్యామిలీతో కలిసి వెళ్తే అయితే ఇంకా బాగుంటుంది కదా. ఇంకా సెకండ్ సాటర్డే వచ్చింది, పిల్లలంతా ఇంటి దగ్గరే ఉంటారు కదా అని చెప్పేసి అందరం అయితే వెళ్ళామన్నమాట. టెంపుల్కి వెళ్ళేలోగా మా సింగర్స్ అయితే సాంగ్స్ పాడుతున్నారు, వినండి.
అంటే లక్ష్మీ పట్టాసే, పట్టుమని పేలిందా నా గుండె కలాసే. అటము గిర్రా గిర్రా మెలకలు తిరిగే ఆవుసే, నువ్వు నాకు సెట్ అయ్యావని సిగ్నల్ ఇచ్చే బ్రేకింగ్ న్యూస్ వచ్చేసావే, లైన్ లోకి వచ్చేసావే. చిమ్మ చీకటిలో నా జిందగీలో నా ఫెడ్ లైట్ వేసావే, అత్తరి నచ్చేసావే, మస్తుగా నచ్చేసావే. బ్లాక్ అండ్ వైట్ లోకల్ గాని లోకల్లో నా రంగులు పూసావే. చిట్టి నా బుల్బుల్ చిట్టి, చిట్టి నా రెబుల్ చిట్టి, నా రెండు బుగ్గలు పట్టి లైకులు కొట్టావే. చిట్టి నా రెబుల్ చిట్టి, చిట్టి నా రెబుల్ చిట్టి, నా రెండు బుగ్గలు పట్టి లైకులు కొట్టావే.
విన్నారు కదా మా పిల్లలంతా సాంగ్స్ ఎలా పాడారు అనేది కామెంట్ చేయండి. ఇంకా వాళ్ళ సాంగ్ అయిపోయేలోపు టెంపుల్కి కూడా వచ్చేసామన్నమాట. కనిపిస్తుంది కదా దామగుండం అనమాట, ఇక్కడే అనమాట. చూడండి వాటర్ కూడా ఉన్నాయి. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా కార్ అయితే పార్క్ చేయడానికి అయితే వెళ్తున్నారు మా హస్బెండ్ అయితే. ఇది వచ్చేసి గుండం అనమాట. గుండం మధ్యలో చిన్న టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో అయితే లింగం అలానే నంది కూడా ఉంటుంది. ఇంకా Karthika masam కాబట్టి ఇంకా జనాలు కనిపిస్తున్నారు. మేమైతే ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళామన్నమాట ఈ టెంపుల్కి. ఇంకా మళ్ళీ మధ్యలో అయితే ఎప్పుడు వెళ్ళలేదు. కానీ అప్పటికి ఇప్పటికైతే చాలా చేంజెస్ అయితే వచ్చాయి ఇక్కడ. చూడండి, ఇంకా ఇక్కడైతే కార్ అయితే పార్క్ చేస్తున్నారు. ఇంకా Karthika masam కాబట్టి ఇంకా జనాలు కూడా వచ్చారనమాట. కానీ మరీ ఎక్కువగా ఏం లేరనమాట.
ఇంకా వేరే టెంపుల్స్తో పోల్చుకుంటే అయితే తక్కువనే అనిపించింది ఇక్కడైతే. సో ఇంకా కార్ అయితే పార్క్ చేసేసి ఇంకా ఫస్ట్ అయితే గుండం దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి, చాలా బాగుంది. అప్పుడైతే ఇంకా లోపల గుడిలోకి అయితే వెళ్ళడానికి ఇంకా చిన్న చిన్నగా ఇట్లా బండలు అయితే ఉండే, ఇప్పుడైతే మంచిగా కట్టారనమాట. ఇంకా ఇక్కడైతే చాలా ఫిషెస్ ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి అసలు. మా పిల్లలు అయితే వీటితోనే ఆడుతున్నారు ఇక్కడ సైడ్ వచ్చి. ఇంకా టూ సైడ్స్ చాలా ఫిషెస్ అయితే ఉన్నాయి. అవి కనిపించట్లేదు అని చెప్పేసి అందులోకి రాళ్ళు వేసి మరీ చూస్తున్నారు మా పిల్లలైతే ఫిషెస్ని. ఇంకా ఇగో ఈ గుండం మధ్యలో గుళ్ళోకి వెళ్ళాలంటే వాటర్లో నుండి నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట లోపల గుళ్ళోకి. ఇంకా ఇక్కడ కూడా కొంతమంది అయితే ఉన్నారు. ఇంకా మా పిల్లలు అయితే ఫిషెస్నే చూస్తున్నారు ఇక్కడ. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసి ఇంకా ఫస్ట్ అయితే రౌండ్ అయితే తిరుగుదామని చెప్పేసి మా పిల్లలు అయితే ఆల్రెడీ పైకి అయితే వెళ్ళి చూస్తున్నారనమాట. ఇక్కడైతే లింగం ఉంది, కార్తీక మాసం కదా, సో అందుకనే ఇక్కడ దీపాలు కూడా చాలామంది ఉసిరి దీపాలు, పిండి దీపాలు అలా అయితే వెలిగిస్తున్నారనమాట ఇక్కడ. ఇంకా మా అత్తమ్మ పిల్లలైతే పైనకి వెళ్ళి అక్కడైతే కూర్చున్నారు. ఇంకా నేను మా అక్క వాళ్ళైతే ఇంకా చుట్టూ అయితే టెంపుల్ చుట్టూ అయితే తిరుగుతున్నాము. కార్తీక మాసం అంటే ఏ టెంపుల్లో అయినా చాలామంది జనాలు ఉంటారు. ఇంకా శివాలయాల్లో అయితే ఇంకా ఎక్కువగా ఉంటారు. ఇంకా మేమైతే ఇక్కడైతే ఎక్కువగా జనాలు అయితే ఉండరని చెప్పేసి ఇంకా కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అయితే ఈ టెంపుల్కి వచ్చాము. ఇంకా నేనైతే టెంపుల్ చుట్టూ అయితే తిరుగుతున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ మా పిల్లలైతే ఇక్కడ ఇంకా పిల్లలంతా ఉన్నారని చెప్పేసి ఒక రౌండ్ తిరిగేసి ఇంకా అక్కడే ఉన్నారనమాట. నేనైతే ఇంకా 11 రౌండ్స్ అయితే తిరిగాను. తిరిగేసి ఇంకా లోపలికైతే వచ్చానమాట. ఇంకా మా అక్క వాళ్ళు కూడా తిరిగేశారు. ఇంకా అందరూ అయితే అక్కడ నిల్చున్నారు. నేను కూడా ఇప్పుడే లోపలికి వచ్చి ఇంకా మొక్కుతున్నాను అనమాట దేవుణ్ణి. సో ఇదన్నమాట. ఇంకా టెంపుల్ నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇంకా లోపల గుళ్ళోకి అయితే వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ అయితే గుండం దగ్గరికి వచ్చి ఇంకా అక్కడికైతే వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి కూడా ఉంది రూట్ అయితే. మేము కార్ పార్క్ చేసిన సైడ్ నుంచి కూడా స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే ఇక్కడే గుండం దగ్గర నుంచి అయితే వెళ్తున్నాము. మా అత్తమ్మ వాళ్ళైతే ముందే వెళ్ళిపోయారు. మా హస్బెండ్ కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళారు. ఇంకా నేను మా అక్క వాళ్ళైతే వెళ్తున్నాము.
సో ఇంకా ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నారు. ఏం పూజ అనేది నాకు కూడా తెలీదు. ఇంకా మేమైతే ఫస్ట్ గుళ్ళోకి అయితే వెళ్ళేసి వచ్చిన తర్వాత చూద్దామని అని ఇంకా ఫస్ట్ అయితే గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. ఇంకా ఆల్రెడీ మా వాళ్ళైతే వెళ్ళారు లోపలికి, ఇంకా మేము కూడా వెళ్తున్నాము. ఇంకా లోపల గుళ్ళో అయితే పూజారులు అయితే అందరూ బయటే ఉన్నారు, పూజ చేస్తున్నారు. ఇంకా మేమైతే వచ్చేసి లోపల అయితే దేవుడి దగ్గరికి వెళ్ళాము. ఇది వచ్చేసి రామలింగేశ్వర స్వామి అన్నమాట. ఇంకా మా పిల్లలందరూ అయితే బొట్లు పెట్టుకుంటున్నారు. ఇంకా చేంజ్ ఉంటే అలా దగ్గర దేవుడి దగ్గర అయితే వేస్తున్నారు. మా అత్తమ్మ అయితే అందరికి ఇస్తుంది, ఇంకా వేస్తున్నారు. ఇంకా ఒక వీడియో అయితే తీసుకుంటారని చెప్తే ఇంకా అందరూ అయితే నిలబడ్డారు. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా అక్కడైతే కూర్చున్నారు కాసేపు. ఇంకా నా చిట్టి తల్లికి అయితే ఇక నా పర్స్ అయితే ఊరికే సదురుతూనే ఉంటుంది తనైతే, చూడండి. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మేమైతే దీపాలు అయితే వెలిగిద్దామని చెప్పేసి ఇంకా మా అక్క వాళ్ళు అయితే ఇక్కడైతే అంతా రెడీ చేస్తున్నారు. ఇంకా ఫస్ట్ అయితే ముగ్గేసేసి ఇంకా ఇంకో అక్క అయితే ఒత్తులు అయితే పెడుతుంది దీపాలు వెలిగించడానికి. ఇంకా కార్తీక మాసంలోనే కదా ఎక్కువగా దీపాలు అయితే వెలిగిస్తుంటారు. అంటే దీపావళి నుంచి స్టార్ట్ చేస్తారు. ఇంకా దీపావళి అయిన తర్వాత కార్తీక మాసం, ఇంకా ఇప్పుడైతే కార్తీక పౌర్ణమి కూడా దగ్గరలోనే ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ మంది అయితే కార్తీక మాసంలో అన్ని మండే కానీ సాటర్డే కానీ అలా ముట్టిస్తుంటారు. ఇంకా మేమైతే మండే అసలు వీలు కాదని చెప్పేసి ఇంకా సాటర్డే అందరం ఉన్నాం కదా అని చెప్పేసి అయితే వచ్చినాము టెంపుల్కి. ఇంకా ఇక్కడైతే మా అక్క ముగ్గేసి ఇంకా రెడీ అయితే చేస్తుందన్నమాట దీపాలు అయితే వెలిగించడానికి. ఇక్కడైతే పూజ అయితే అవుతుంది, ఏం పూజ మాత్రం తెలియట్లేదు అసలు. చూస్తాను, వీలైతే పంతులు వాళ్ళని అడిగి తెలుసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా నెయ్యి అయితే తీసుకురాలేదు, మేమైతే ఆయిలే తీసుకొచ్చాము. ఇంకా దీపాంతల్లో ఆయిల్ అయితే వేసి ఇంకా ఒత్తులు అయితే వేసి పెడుతుంది అనమాట మా అక్క అయితే రెడీగా అందరం వెలిగించడానికి అని చెప్పేసి. ఇంకా అక్క అయితే వెలిగించింది. ఇంకా అత్తమ్మని కూడా వెలిగించమంటే తను కూడా వచ్చింది దీపం వెలిగించడానికి. ఇంకా మా పిల్లలు కూడా మేము కూడా వెలిగిస్తామని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అందరం అయితే దీపాలు అయితే వెలిగిస్తున్నాము.
ఇంకా అత్తమ్మ ముట్టించి అత్తమ్మ కూడా పక్కకి వెళ్ళిపోయింది. ఇంకా పెద్ద అక్క అయితే దీపం ముట్టిస్తుంది. ఇంక ఇక్కడైతే మా పండు అయితే అన్ని దీపాలు వెలిగిస్తానని చెప్పేసి అన్ని వెలిగిస్తానని అయితే కూర్చుంది. ఇంకా వద్దులే పిన్ని వాళ్ళందరూ ఉన్నారని చెప్పేసి మా అక్క అంటే ఇంకా లేచిందనమాట. ఇంకా నేను కూడా వెలిగిస్తున్నాను దీపం అయితే. దేవాలయంలో వెలిగిస్తే ఇంకా మంచిది అంటారు కదా, కానీ నేనైతే కార్తీక మాసంలో అయితే ఎక్కువగా ఇంట్లోనే వెలిగిస్తుంటాను. ఇంకా దీపాలు అయితే వెలిగించేసి ఇంకా బయటకు అయితే వచ్చామన్నమాట. ఇక్కడ పూజ అయితే అయిపోయినట్టుంది, ఆల్మోస్ట్ హారతి అయితే ఇస్తున్నారు ఇక్కడ. కానీ చాలామంది ఉన్నారు ఇక్కడైతే, అసలు వీడియో తీయడానికి కూడా రావట్లేదు, ఎందుకంటే అక్కడ అందరూ అయితే జనాలు ఎక్కువగా నిల్చొని ఉన్నారు కాబట్టి. ఇంకా ఏం పూజ అనేది అయితే తెలియట్లేదు నాకైతే. హోమంలా కూడా చేశారనమాట ఇక్కడైతే. అంటే అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పంతులు వాళ్ళని అడిగి తెలుసుకుందాం అని అయితే అనుకున్నాను నేను, ఇంకా ఏం పూజ అనేసి. కానీ ఇంకా అసలు వీలు కాలేదనమాట. మా పిల్లలంతా వచ్చారు కదా, ఇంకా వాళ్ళైతే బాగా సతాయించడంతో ఇంకా నేనైతే అడగకుండానే వెళ్ళిపోయామన్నమాట ఇంటికైతే. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా కార్ దగ్గరికి వచ్చేసి ఇంకా ఇటు నుంచి కూడా ఇంకో రూట్ అనమాట. మేము వచ్చిన దారి ఒకటి, ఇంకా ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట గుళ్ళోకి. ఇవన్నీ చుట్టూ చెట్లే ఉన్నాయన్నమాట. కానీ చాలా ప్రశాంతంగా చాలా బాగుంది ఇక్కడైతే. ఇంకా ఇక్కడ కూడా తులసి చెట్టు, రాగి చెట్టు, వేప చెట్టు కలిసి అయితే ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా ఉసిరి చెట్టు దగ్గర కూడా ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తాం కదా, ఇంకా ఇక్కడ కూడా 3 చెట్లు ఒకే దగ్గర ఉన్నాయని చెప్పేసి మళ్ళీ అక్క వాళ్ళైతే ఇక్కడ కూడా అంతా రెడీ చేస్తున్నారు దీపాలు వెలిగించడానికి అయితే. ఇంకా అక్క వాళ్ళు వెలిగించేశారు, నేను కూడా వెలిగిస్తున్నాను. ఇంకా బయట కాబట్టి చాలా గాలి కూడా చాలా వస్తుంది. ఇంకా అలానే దీపాలు అయితే వెలిగించేసామన్నమాట. దీపాలు వెలిగించేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే అలా దిగేసి అయితే వెళ్ళాము. ఇంకా పిల్లలందరూ వచ్చారు కాబట్టి వాళ్ళతో అస్సలు అవ్వదు. ఇంకా ఇక్కడ నుంచి అయితే దీపాలు వెలిగించేసి ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. కానీ చాలా హ్యాపీగా ఉంది. కార్తీక మాసం సాటర్డే అయితే శివాలయానికి వెళ్ళాం కాబట్టి, ఇంకా ఫ్యామిలీ అంతా కలిసి ఉన్నాం కాబట్టి, ఇంకా అలా ఫ్యామిలీతో వెళ్తే ఇంకా బాగా అనిపిస్తుంది కదా టెంపుల్స్కి. సో మేమైతే అలా వెళ్ళేసి అయితే ఇంకా మా చేను దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా దారిలో మా చేను అయితే ఉంటుంది. ఇంకా మా చేను దగ్గర పక్కన ఫామ్ హౌస్ ఉంది.
ఇంకా అక్కడైతే ఆ ఫామ్ హౌస్లో అయితే ఇంకా మా పిల్లలు అయితే ఎంత మంచిగా ఆడుకుంటున్నారో చూడండి. ఇంకా చేను దగ్గరికి వచ్చేసి ఇంకా అక్కడే లంచ్ అయితే చేసేసాము. అంటే ఇంటి దగ్గరే అన్నీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చుకున్నాం అనమాట. టెంపుల్ దగ్గరే తిందామనేసి ఇంకా అక్కడైతే కాలేదు. సో ఇంకా మా చేను దగ్గరికి వచ్చేసి తినేసి అయితే వచ్చేసాం. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.